TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram.
Janasena అధినేత డిప్యూటీ సీఎం pavankalyan పుట్టినరోజు పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు ముందస్తు జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్న నేపథ్యంలో కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో జనసేన శ్రేణులు ఆదివారం మహారక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి చిక్కం భీముడు ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక ఎర్రవంతెన సమీపంలోని వెంకటరమణ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరాన్ని అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ అధినేత pavankalyan పుట్టినరోజును పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు చేపడుతున్న సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమని అన్నారు. వినూత్న మార్గంలో జన సైనికులు చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాలు ఆదర్శవంతమైన కార్యక్రమాలని కొనియాడారు. అమలాపురంలో రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించిన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి చిక్కం భీముడు మరియు జనసేన శ్రేణులను ఆనందరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, ఎన్డీఏ కూటమి సభ్యులు, అధిక సంఖ్యలో జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో జన సైనికుల యొక్క నాయకత్వంలో భారీ స్థాయిలో వందలాది మంది రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి pavankalyan గారు, ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, ఆదర్శమైనటువంటి నటులు, మెగాస్టార్ అయినటువంటి పవర్ స్టార్ అయినటువంటి pavankalyan గారికి ఈ యొక్క ప్రేమ అభిమానాన్ని ఈ విధంగా చాటుకోవడం చాలా గర్వకారణం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆదర్శవంతమైన కార్యక్రమం. బహుశా నాకు తెలుసుండి రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది లేదా లక్షలాది మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఉండొచ్చు. ఇదొక సేవలో వినూత్న మార్గం, అందరూ ఆదర్శంగా తీసుకోవాలా. అందుకే ఈ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి దేవుడి గారు, స్వామి గారు, బుజ్జి గారు, రాజా గారు, ఇంకా ఇతర పెద్దవారు ఉన్నారో పెద్దలందరినీ పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఉభయ రాష్ట్రాలు కూడా చాలా భారీ ఎత్తున మరి రేపన్న రోజున లక్షలాది మంది ఆయన పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయన అభిమానులందరూ కూడా ఆయన పుట్టినరోజుని ఘనంగా జరుపుకుంటారు. మరి మన పుట్టినరోజు జరుపుకోవడమే కాదు, అలాంటి మంచి వ్యక్తుల నుంచి ఆదర్శాలని మనం అందరం కూడా మరి తీసుకుని మరి ఒక ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తూ వెళ్ళాలని, ఆయన అందరికీ ఆదర్శప్రాయుడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన మరింత నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి ఇంకా ఉన్నతమైన పదవుల్లోకి ఆయన వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మరొకసారి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్తున్నాను. Thank you.
ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి ప్రజల్లో మంచి స్పందన కలిగించాల్సిన బాధ్యత సైనికుల మీద ఉంది కాబట్టి చాలా ఉత్సాహంగా పాటలు కూడా చక్కబెడుతున్నారు సైనికులందరూ కూడాను. ఇదందరూ కూడా అందరూ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై జనసేన.
ఈరోజు మహా రక్తదాన శిబిరం వందలాది మంది ఈరోజు మీరు రక్తదానం చేయటం అంటే జరుగుతుంది. ఇది మీ కంటిన్యూగా నాలుగో సంవత్సరం కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నందుకు మా జన సైనికుల తరపున అందరి తరపున మా జన సైనికులకి అదేవిధంగా రక్తదానం చేసిన వారందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు కూడా నియోజకవర్గ పరిధిలో డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో 3 మండలాలు అమలాపురం పట్టణంతో కలుపుకుని అన్నదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అధ్యక్షుల వారి పుట్టినరోజు వేడుకలు అయితే ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో మేము కళ్యాణ్ గారి పుట్టినరోజునైతే సామాజిక సేవలు అయితే నుండి ప్రతి సంవత్సరం కూడా అంతకన్నా రెట్టించిన ఉత్సాహంతో జరుపుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి ఈ రక్తదాన శిబిరాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మా జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
హలో అండి, గత 7 సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును.
అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside JP Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell 86391 14488, 99890 26527.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.